ఎంతస్తే ఏ విషయం చెప్పు అది కాదు పాప ఇక్కడ నీకు ఇచ్చేదానికంటే అక్కడ నీకు రెట్టి పిప్పిస్తా అయితే ఎవరి దగ్గర పనిపిస్తానన్నారా కిరిప్రసాద్ దగ్గర ఆయన ఈ ఊరి జమీందారు జమీందారా

గిరిప్రసాద్ జమీందారా కాదు బాబు నాకంటే పెద్ద జమీందారా అసలు జమీందారే కాదు బాబు మరి ఎందుకు చూసావు బుద్ధి తక్కువ నా దగ్గర పని చేసే అమ్మాయిని అక్కడ తీసుకెళ్ళడానికి మీకు ఎన్ని వేల గుండెలు బాబు వదిలేస్తే నేను పారిపోతాను వీడికి ఒక పక్క నిమిషం తీసిన బుద్ధి సగం గుండు గీయించండి వాడు నువ్వు వెళ్ళడానికి ఏం చేయమంటారు నీ కోసమే మీ అమ్మగారు నన్ను పనిలో పెట్టుకున్నారు ఏం చేయాలని అడిగితే నాకేం సంబంధం లేదు అంటారు ఛేదరించుకుంటారు అసహించుకుంటారు పోమంటారు అలాంటప్పుడు నేను ఇక్కడ ఇక్కడుంటేం చేయాలి అందుకే అక్కడికి వెళ్తున్నాను వెళ్ళడానికి వీలు వాడికి నాకు మధ్య పచ్చగడ్డ వేస్తే భగ్గుమంటుంది దానికి నేనేం చేయాలి వెళ్ళొద్దని ఇక్కడ ఇక్కడుంటే ఏం చేయమంటారు ఏం పను మీరే చెప్పాలిగా ఈ రోజు నుంచి నువ్వు మేనేజర్వి అన్ని పనులు నువ్వే చూసుకోవాలి ఈ అవతారం బోడి సలాలు విన్నందుకు నాకు సగం బోడి గుండే నేనే గనక పరమ ప్రతివ్రతనైతే నీకు గుండు గుయించిన వాడి గుండుగుగాకంతుడు నేను భరించలేను ఇప్పుడే త్యాగం చేసుకుంటాను కూర్చో కూర్చోటండి రాజేంద్ర బాబు దగ్గర ఉన్న అమ్మాయిని గిరిప్రసాద్ దగ్గరికి తీసుకెళ్తానికి వెళ్తే నాకు ఈ పని జరిగింది రాజేంద్ర బాబు మీద కత్తి కట్టాలంటే గిరిప్రసాద్ అమ్మాయిని అప్ప చెప్పాలి దానికి నన్నేం చేయమంటారు లేదు అమ్మాయి బదులు నువ్వు ఉద్యోగంలో చేరాలి నేనావాణాల కోసం యముడి దగ్గరకు వెళ్ళింది సావిత్రి కురూపి అయిన భర్తను ద్రక్కించుకోవడం కోసం వేశ్యాగృహానికి వెళ్ళింది సుమతి భర్త ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బట్టలు లేకుండా త్రిమూర్తులకు భోజనం పెట్టింది అనసయ్య ప్రాతివత్యమే నా పరమ లక్ష్యం నీ ఇష్టమే నా ఇష్టం ఉదయలేచి దగ్గర నుంచి నా పన్నీ నువ్వే చూస్తుండాలి చూస్తావా ప్రతివ్రత మీద చేస్తావా నీ పాతివచ్చం తగలగింది తగత ఏమంటూ ఉద్యోగం కోసం దగ్గర కూర్చున్నప్పుడు లేదు నీ పాతివచ్చం పవిత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులు సమానమని దేశం అంతటా ఒక ఆడది ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే హీనంగా హేయంగా నీచంగా ప్రవర్తించడం నిన్ను భగవంతుడు కూడా క్షమించడు నేనే పరమ ప్రతివ్రతనైతే ఇప్పుడే ఇక్కడే నీ తల మూడు మృతలైపోతుంది లోపల ఏమిటది నాటు ఉంది దాన్ని అది మా ఆవిడండి మీ ఆవిడ మరి దాన్ని తీసుకొస్తాను ఆ పిల్లను తీసుకురావాలని వెళ్తే ఆ రాజేంద్ర బాబు గుంటు కొట్టి పంపించానయ్యా నేను అన్న మాట తప్పితే మీరు అన్న మాట తప్పుతారని మా ఆవిని తీసుకొచ్చానయ్యా రై ఈ గతకి మిగిలిన పని గుండు కూడా కొట్టించు